హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Hannugeethu world. ఈరోజు మన కిచెన్లో పెళ్లి భోజనాల్లో స్పెషల్గా పెట్టే అప్పడం బజ్జీని ఈజీగా ఏ విధంగా చేసుకోవాలో చూపించబోతున్నాను. నార్మల్గా అందరికీ మిర్చి బజ్జీ, అరటికాయ బజ్జీ, పన్నీర్ బజ్జీ ఇలా రకరకాలుగా తెలుసు కదా. ఈ విధంగా అప్పడం బజ్జీ ఎంతమందికి తెలుసో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నా చిన్నప్పుడు భోజనానికి వెళ్ళినప్పుడు ఎక్కువగా అప్పడం బజ్జీనే పెట్టేవాళ్ళు. ఇప్పుడైతే రకరకాల బజ్జీలు వచ్చేసాయి కదా. మనం నార్మల్గా భోజనాల్లో వేయించుకునే అప్పడాన్ని బజ్జీలాగా వేసేవాళ్ళు అనమాట. చాలా టేస్ట్గా ఉంటుంది. మరి ఈ అప్పడం బజ్జీని ఇంట్లోనే ఈజీగా క్రిస్పీగా చక్కగా స్పాంజ్ లాగా వచ్చేట్టుగా ఏ విధంగా వేసుకోవాలో ఇప్పుడు మనం చూసేద్దామా. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కళాయిని తీసుకుని బజ్జీలు వేసుకోవడానికి సరిపడా ఆయిల్ని వేసుకుని ఆయిల్ని వేడవనివ్వాలి. ఆయిల్ కాగే లోపల మనం అప్పడం బజ్జీకి కావాల్సిన పిండిని ఏ విధంగా కలుపుకోవాలో చూసేద్దాము. ఇప్పుడు వెడల్పుగా ఉన్న ఒక గిన్నెని తీసుకుని సుమారుగా 350 గ్రాముల వరకు శనగపిండిని తీసుకున్నాను. దీనికి కరెక్ట్గా ఒక పెద్ద టేబుల్ స్పూన్ బియ్యపిండిని తీసుకోవాలి. ఇలా బియ్యపిండి తీసుకోవడం వల్ల బజ్జీలు అనేది క్రిస్పీగా వస్తాయి. అలాగే ఒక చిటికెడు పసుపు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారము, ఒక చిటికెడు వంట సోడా కూడా వేసుకుని ఒక టేబుల్ స్పూన్ వాముని అరచేతిలో వేసుకుని ఈ విధంగా నలుపుకుని వేసుకుంటే ఫ్లేవర్ అనేది చక్కగా పిండికి పడుతుంది. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఒక్కసారి కలిసేట్టుగా కలుపుకుని మనం బజ్జీలు వేసుకోవడానికి ఆల్రెడీ నూనెని కాచుకున్నాం కదా, ఆ నూనెలోంచి సుమారుగా 2 టేబుల్ స్పూన్ వేడిగా ఉన్న నూనె వేసుకుంటే బజ్జీ అనేది గుల్లగా వస్తుంది. అలాగే మనం తినేటప్పుడు స్పాంజ్ లాగా వస్తుందన్నమాట, గట్టిగా రాకుండా. ఇలా నూనె కూడా వేసుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ ఉండలు లేకుండా చక్కగా ఒకే డైరెక్షన్లో ఈ విధంగా కలుపుకుంటే పిండి అనేది గుల్లగా అయ్యి బజ్జీ వేసుకున్నప్పుడు చక్కగా లోపల గుల్లగా వస్తుందన్నమాట. ఈ విధంగా పిండిని ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండేట్టుగా చూసుకోండి. బజ్జీ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు అప్పడం బజ్జీ కోసం అప్పడాలని ఏ విధంగా రెడీ చేసుకోవాలో చూద్దాము. నార్మల్గా మనం భోజనాల్లో వేయించుకునే అప్పడాలు ఉంటాయి కదా, మనం పప్పులోకి పప్పుచారులోకి నంచుకోవడానికి యూస్ చేసి రెడీమేడ్గా దొరుకుతాయి కదా, అవే అప్పడాల్లో చిన్న సైజు అప్పడాలను తీసుకుని ఈ విధంగా మధ్యలోకి ఫోల్డ్ చేసుకుని రెండు సమాన భాగాలుగా చేసుకోవాలి. ఇలా మనకి ఎన్ని అప్పడాలు కావాలో అన్ని ముక్కలుగా చేసుకుని రెడీగా పెట్టుకున్న తర్వాత ఆయిల్ వేడయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుని వేడి వేడి ఆయిల్లో మనం నార్మల్గా మిర్చి బజ్జీలు ఎలా వేసుకుంటామో అదే విధంగా వేసుకోవాలి. ఇలా ఒక అప్పడం ముక్కను తీసుకుని పిండితో అన్ని వైపులా కవర్ చేసుకుంటూ వేడి ఆయిల్లో వేసుకుంటే బజ్జీ అనేది వెంటనే తేలాలన్నమాట. అప్పుడే బజ్జీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. బజ్జీలు వేసుకున్నప్పుడు నూనె అనేది కాకుండా వేసామంటే పీల్చేస్తుంది. ఇలా బజ్జీ వేయగానే పైకి తేలితే బజ్జీ అనేది బాగా వస్తుంది. ఇలా మనం నూనెకి సరిపడా 4, 5 వేసుకుని 50% వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకుని ఇంకో రౌండ్ వేసుకోవాలి. అలా 2 రౌండ్లు వేసుకున్న తర్వాత మళ్ళీ 2 రౌండ్ని కలిపి మనం మళ్ళీ వేయించుకుంటే బజ్జీ అనేది లోపల వరకు ఈవెన్గా ఫ్రై అయ్యి చక్కగా గుల్లగుల్లగా వస్తుందన్నమాట. ఒకేసారి వేయించుకోవడం కన్నా ఒక రౌండ్ తీసి పక్కన పెట్టుకుని మళ్ళీ ఇంకో రౌండ్ వేసుకుని రెండు మిక్స్ చేసుకుంటే చాలా బాగా వస్తాయి. చూడండి, నేను ముందు తీసి పెట్టుకున్న బజ్జీలను కూడా వేసుకుని వేయించుకుంటున్నాను. ఇలా వేయించుకునేటప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. కలర్తో పాటు షేప్ కూడా చాలా బాగుంటుంది. చూసారుగా చందమామ ఆకారంలో ఎంత బాగున్నాయో, అలాగే టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇప్పుడు అన్ని వెరైటీలు వచ్చేసినాయి. మనం చిన్నప్పుడైతే ఈ విధంగానే పెళ్లి భోజనాల్లో అప్పడం బజ్జీలను పెట్టేవాళ్ళు. ఇప్పుడైతే రేర్గా కనిపిస్తాయి. ఇది టేస్ట్ చాలా బాగుంటుంది. అసలు లోపల మనం దేంతో వేసాం కూడా బజ్జీ కనిపెట్టలేరు అనమాట, అంత బాగుంటుంది. మీకు కనుక ఇది టేస్ట్ చేయకపోతే ఒకసారి ఈ విధంగా వేసి చూడండి, చాలా బాగుంటుంది. నేను చెప్పిన విధానంలో చేసి చూడండి, పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, బజ్జీ అనేది లోపల ఎంత గుల్లగా ఎంత ప్లఫీగా వచ్చిందో. మరి మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మా Hannugeethu world ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye. మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం.